ఎవరు ఆ మాట
అంటే గత ఐదు సంవత్సరాల్లో కూడా మీరు YCP YCP ప్రభుత్వాన్ని జగన్ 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 పరిపాలనలో ఎన్నో ఉద్యమాలు చేశారు, పోలీ కేసులు కూడా పెట్టించుకున్నారు, జైలుకు కూడా వెళ్ళారు మీరు.
సార్ ఇంతకు ముందు ఇంతకు ముందు ఇంతకు ముందు ఐదు సంవత్సరాలు మీరు చూసుకుంటే అవునండి అవునండి ఇంతకు ముందు కనుక మీరు చూస్తే కనుక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు, పంతొమ్మిది అన్నా నేను పద్దెనిమిది వరకు ఇదే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళలో అదే టాప్ టెన్ లిస్ట్లో నేను కూడా ఉంటాను.
పంతొమ్మిది షుబ్లీ కూడా ఉన్నారు,
అంటే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటేనంటే చూడండి, అల్టిమేట్గా somebody has to bell the cat. ఇప్పుడు ఏదైతే నాకు రావాల్సినటువంటి హక్కులు ఉన్నాయో ఆ హక్కులు సాధించుకోవాలంటే కనుక నాకు రాజకీయ పరంగా నాకు ఏదో ఒకరితో నేను ఇంప్లీడ్ అయ్యి ట్రావెల్ అయ్యి నేను ముందుకు వెళ్ళాల్సిందే.
ట్రావెల్ చేయాలి,
రాజకీయంగా నేను ఎప్పటివరకైతే నేను దృఢపడలేనో అప్పుడు దాకా నేను హక్కులను సాధించుకోలేను. ఇటు చూస్తేనేమో నాది పొలిటికల్ పార్టీ కాదు, మరి అలాంటప్పుడు నేనేం చేయాలి? ఇప్పటికి కూడాను నాకు పొలిటికల్ పార్టీ, నాకు తెలుగుదేశం పార్టీలో అఫిలియేషన్ లేదు, తెలుగుదేశం పార్టీలో నాకు సభ్యత్వం లేదు.
మెంబర్షిప్ లేదు,
నేను ఈ రోజున నేను తెలుగుదేశం పార్టీకి అని చెప్పి చెప్పడం కన్నాను నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఏదైతే విజనరీ ఉందో, ఆయన చూసినటువంటి ఏదైతే కలలు ఉన్నాయో, లేకపోతే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత, అంటే మేజర్గా మీరు అడగలేదు బట్ నేను చెప్తున్నాను నేను మీకు, రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఘోర పరాజయం చెందిన తర్వాత ఇంత వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి నాయకుడు ఆయన ఓడిపోయిన తర్వాత నేను ఇంటికే పరిమితం అయిపోతాడు ఆయన అనుకున్నాను.
పరాజయం చెందారు,
కానీ ఆయన ఇంటికి పరిమితం కాకుండా ప్రజల్లోకి వచ్చారు.
నిత్యం ప్రజల్లో తిరుగుతూ
అంటే ఓటమి సర్వస్వం కాదు, గెలుపు సర్వస్వం కాదు అనేది ఆ వ్యక్తి మా అలాంటి యువకులకి నేర్పించాడు పాఠం.
సమస్య కాదు,
అది ఆయన ద్వారా నేను నేర్చుకున్నది. ఎస్, ఓటమినైనా కానీ మేము కళ్ళలో కళ్ళు పెట్టి చూడాలి, గెలుపైనా కానీ దాన్ని ఆస్వాదించాలి, ఓటమిని కూడా ఆస్వాదించాలి.
చూడగలరు, ఆస్వాదించారు.
ఈ రోజున నేను ఛాలెంజ్ చేసి చెప్పగలను నేను మీకు, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను అపోజిషన్ లీడర్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూశాను. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారిని నేను అపోజిషన్ లీడర్గా చూశాను.
ఇరవై నాలుగు చంద్రబాబు
The best opposition leader and ఆయన దరిదాపుల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు.
ప్రతిపక్ష నాయకుడు కూడా పనిచేయదు,
ప్రతిపక్ష నాయకుడుగా ఆయన వేస్ట్, వందకి సున్నా మార్కులు వేస్తాను నేను.
అంటే ముఖ్యమంత్రి కూడా ముఖ్యమంత్రి కూడా ఎలాగో
ముఖ్యమంత్రి అంటే ప్రతిపక్ష నాయకుడుగా ఎప్పుడైతే ఒక మనిషి విఫలం చెందుతాడో ఆటోమేటిక్గా అతను అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా విఫలం చెందుతాడు, అందులో అనుమానం లేదు.
అవును
ఇప్పటికైనా కానీ మీరు చూసి నేర్చుకోవాలి. చూసి నేర్చుకోవడంలో తప్పులేదు కదండి, తప్పే ఉంది.
అవును,
ఇప్పుడు నేనున్నాను, నాకు అన్ని నేను నా నాకు అసలు పొలిటికల్ బ్యా పొలిటికల్ బ్యాక్గ్రౌండే కాదు నాకు అసలు.
అన్నీ మొత్తం నాకే తెలుసు అవును,
నాకు ఇవన్నీ నాకు ఎలా తెలిసినాయి? నేను చూస్తున్నాను, నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను, కొంతమందితో ట్రావెల్ చేస్తాను కాబట్టి నాకు అర్థమవుతుంది. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అపోజిషన్ లీడర్గా ఆయన నూటికి రెండు వందల శాతం ఆయన ఫెయిల్ అయ్యారు.
ఫెయిల్ అయ్యింది
ఇప్పుడు కూడా ఫెయిల్ అవుతున్నారు.
ప్రజెంట్ ఇప్పుడు కూడా
ప్రజెంట్ ఈ మూడు నెలల పాలనలో కూడా ఆయన ఫెయిల్ అవుతున్నారు. అంటే మీరు చూడండి, మీరు గతంలో మీరు చూసుకుంటే కనుక ఎన్ని కేసులు పెట్టినా కానీ ఏ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళని ఒక దీంట్లో తీసుకోవడం, ఒక కాన్ఫరెన్స్లో తీసుకోవడం, దాంతోపాటు జరుగుతున్నటువంటి ఏ చిన్న అంశం జరిగినా కానీ ఆ అంశంపై స్పందించడం, అక్కడికి వెళ్ళటం, లేకపోతే అనేకమైనటువంటి ప్రజా సంఘాలను, అనేకమైనటువంటి పొలిటికల్ పార్టీ, ఏమంటే అపోజిషన్ నేను అడిగితే కనుక తెలుగుదేశం వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అపోజిషన్ అంటే కనుక నేను తెలుగుదేశం పార్టీ అని చెప్పనండి.
వాళ్ళకు ఒక భరోసా, స్పందించు జగన్మోహన్
అన్ని ప్రజా సంఘాలు, అన్ని పొలిటికల్ పార్టీస్ అందరూ కలిసి అపోజిషన్ గా వ్యవహరిస్తాయి.
మొత్తం ఒకే ఒకే తాటి ఒకే తాటి మీద చంద్రబాబు.
అది ఎవరు చేయించగలిగారు? అది That's it.
ఇప్పుడు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది? అసలు లా అండ్ ఆర్డర్ ఉందంటారా? మనం చూస్తేనేమో పుంగనూరు చిన్నారి మీద దాడి జరిగి జరిగింది లైంగికంగా. తర్వాత చూస్తే సత్యసాయి జిల్లాలో అత్తాకోడలు ఇష్యూ జరిగింది.
చూడండి, లా అండ్ ఆర్డర్ ఉంది కాబట్టే within twenty four hours, within forty eight అవర్స్లో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని పట్టుకుంటున్నారు. మీరు ఇక్కడ గమనించాల్సిన ఒక అంశం ఏంటంటే ఇష్యూస్ అనేది జరుగుతాయండి సహజంగా. ఏంటంటే ఏదైతే చిన్న చిన్నపాటి ఇష్యూస్ ఎక్కడైనా కానీ అది జరగడం సహజం, దాన్ని మనం ఎవరు కూడాను ఆపలేరు. ఇంత పెద్ద రాష్ట్రంలో ఏంటంటే ఇష్యూస్ అనేవి జరుగుతాయి. కానీ ఇక్కడ నేను ఇంతకు ముందు కూడాను నేను బాగా గట్టిగా
కానీ ఈ ఈ పుంగనూరు విషయంలో మాత్రం మిమ్మల్ని చాలా అప్రిషియేట్ చేయాలి.
Thank you
మీరు తీసుకున్నటువంటి ఇది కానీ
అంటే నన్ను అప్రిషియేట్ చేయడం కన్నా అది ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయడం. ఎందుకంటే గతంలో కూడాను మేము అబ్దుల్ సలాం ఘటన జరిగింది. అబ్దుల్ సలాం ఘటన జరిగినప్పుడు నేను వ్యతిరేకంగా ఏం మాట్లాడలేదండి, వ్యతిరేకంగా నేను రోడ్డు మీదకి రాలేదు. నేను వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళని కలిశాను, అధికారుల్ని కలిశాను, ఎవరు పట్టించుకోలేదు. అబ్దుల్ సలాం మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీతో పాటు ఆత్మహత్య చేసుకుంటే ఇది ప్రభుత్వం యొక్క వైఫల్యం కిందకి రాదా?
వైఫల్యం
ప్రభుత్వం కనీసం స్పందించకపోవడం ఇంకా ప్రభుత్వ వైఫల్యం కిందకి రాదా?
అవును,
ఇప్పుడు పోలీసుల యొక్క ఏదైతే దౌర్జన్యం ఉందో ఆ దౌర్జన్యం వల్ల ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళి ఆత్మహత్య చేసుకుంది.
మొత్తం
మరి అలాంటప్పుడు దానిపై స్పందించాలా, స్పందించకూడదా?
స్పందించాలి.
తొమ్మిది రోజులు అయిన తర్వాత కూడాను స్పందించకపోతే నేను వెళ్ళి అప్పుడు ఉన్నటువంటి డీజీపీ గారిని కలిసి, దాని తర్వాత అధికారులను కలిసిన తర్వాత అప్పటికి కూడా స్పందించాల. అప్పుడు ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి బయటకు వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను ఇప్పుడు పరామర్శించడానికి వచ్చాను అన్నాడు. అంటే దౌర్భాగ్యపు ఉప ముఖ్యమంత్రి, సిగ్గుండాలి, కాస్తైనా కానీ సిగ్గుండాలి.
అంజాద్ అంజాద్ బాషా
ఏ నీకు నీ నీ యొక్క సామాజిక వర్గానికి అన్యాయం జరిగితే నీ ముఖ్యమంత్రి పర్మిషన్ ఇవ్వాలా? నాకు పుంగనూరులో జరిగితే నాకు ముఖ్యమంత్రి గారు చెప్పలేదే, నిన్న ఇంకో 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 చోట జరిగితే సత్యసాయి దగ్గర జరిగితే నాకేం చెప్పలేదే ఎవరు కూడాను, నా మైనార్టీ మంత్రి గారు నాకేం చెప్పలేదే.
Sathya Sai
That is my right, that is my responsibility.
right responsibility
When you are representing one community you have to raise the issue. ఈ రోజున మీరు చూసుకోండి, మీరు విత్ ఇన్ అవర్స్ లో సీఎం గారు సైతం ఆయన రెస్పాండ్ అవుతున్నారు, ఉప ముఖ్యమంత్రి సారీ మన home minister గారు రెస్పాండ్ అవుతున్నారు, అక్కడ కన్సర్న్ మంత్రి గారు రెస్పాండ్ అవుతున్నారు, మైనార్టీ మంత్రి గారు పెద్దలు ఎన్ఎండి ఫారూక్ గారు రెస్పాండ్ అవుతున్నారు.
home minister
మరి అలాంటప్పుడు నేను ఏమని చెప్పేసి నేను ఇది చేయమంటారు చెప్పండి? న్యాయం చేయాలి. న్యాయం చేయాలంటే ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళకి కఠినాది కఠినంగా శిక్షించాలి. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి ఏదో ఒకటి ఎక్స్గ్రేషియా ఇప్పించాలి.
ఇప్పించాలి.